ఈ దీవెనలతో వచ్చిన ప్రభుత్వం ఏదైతే వైట్ పేపర్ శ్వేత పత్రం రిలీజ్ చేస్తే ఆ శ్వేత పత్రానికి ఆర్థికంగా సుమారు ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు ఏదైతే అప్పు చేశారో, ఈ అప్పు చేసిన డబ్బు ఏమి చేశారు అంటే నేల తలకేశారు తప్ప దానికి సరైన సమాధానం చెప్పలే గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు. విద్యుత్ శాఖ గురించి కూడా మన డిప్యూటీ సీఎం గారు భట్టి గారు మళ్ళీ ఒక ప్రజెంటేషన్ రెండో రోజు ఇచ్చారు. దానికి మంత్రివర్యులు గతంలో ఇక్కడే పక్క నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే గారే గతంలో దానికి మంత్రివర్యులు, దానికి కూడా సమాధానం చెప్పలే. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చామన్నారు, ఎక్కడ మీరు ఇచ్చారని అసెంబ్లీ సాక్షిగా మీరెన్నుకున్న ప్రభుత్వం నిగదిస్తే దానికి సమాధానం చెప్పలే. మీ ఎమ్మెల్యే గారు మీ మంత్రి గారు ఇక్కడికి వచ్చారు. ఇక నీటికి లోటు లేదు. మీ లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ మీ చెరువులు కానీ ఇతరత్ర మిగతా శాఖ నేను కూడా అన్నతోనే పని ఉంటుంది ఇరిగేషన్ శాఖ ఏదైనా కావాలంటే. కాబట్టి తప్పకుండా అన్ని రకాలుగా ఒక హుజూర్నగర్ నియోజకవర్గమే కాదు, ఒక సూర్యాపేట జిల్లానే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రతి పౌరుడికి, అది కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా వేయకపోయినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఉద్దేశపూర్వకంగా వాళ్ళు ఏ రకంగా అయితే మనల్ని ఇబ్బంది పెట్టారో మనం వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్నది లేదు. వాళ్ళని ఇబ్బంది పెట్టాం. వాళ్ళు ఏదైతే గతంలో అక్రమంగా కేసులు పెట్టి అనేక మంది నాయకుల్ని జైల్లో పెట్టి అనేక రకమైన అట్రాసిటీ కేసులు ఇతరత్ర ఇతరత్ర రౌడీ షీటర్లు ఓపెన్ చేశారో, ఇందిరమ్మ రెవెన్యూకు ట్రాన్స్ఫర్ చేయాలి అంటే అది సాధ్యంతో కూడుకున్న పని కాదు. ఆనాడు తన హౌసింగ్ మంత్రిగా ఉండి లీగల్ గా అనేక సమస్యలున్నా ఆ సమస్యలు అన్నిటినీ పరిష్కరించి ఆ రోజుల్లోనే పద్దెనిమిది నుంచి ఇరవై కోట్లు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి త్రూ కోర్టు ద్వారా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కి ఆ స్వామివారి అకౌంట్ లో జమ చేసి సుమారు వంద ఎకరాల భూమిని, అటు పక్క డెబ్బై ఎనిమిది ఎకరాలు, ఇటు పక్క ముప్పై రెండు ముప్పై మూడు ఎకరాల భూమి, నూట పది నూట తొమ్మిది ఎకరాల భూమిని రెవెన్యూ శాఖకి ట్రాన్స్ఫర్ చేయించుకొని మళ్ళీ ఆ ల్యాండ్ ని హౌసింగ్ డిపార్ట్మెంట్ కి అలొకేషన్ చేసుకున్న అంత సమర్థవంతమైన నాయకుడు మీ ఎమ్మెల్యే గారు, మన మంత్రి గారు. అయితే దురదృష్టవశాత్తు ఇచ్చిన తెలంగాణ క్రిస్మస్ శుభాకాంక్షలు అడ్వాన్స్ గా కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నా.
బాధ్యతలు చేపట్టిన తర్వాత, మంత్రివర్గంలో బాధ్యతలు చేపట్టిన తర్వాత హైదరాబాద్ కార్యక్రమాలు, సెక్రటేరియట్ కార్యక్రమాల తర్వాత ఫీల్డ్కు పోయి మొట్టమొదటి ఫీల్డ్కి వచ్చిన నియోజకవర్గం ఉత్తమన్న ఛార్జీ తీసుకున్న తెల్లారి నుంచే నా నియోజకవర్గానికి మీరు రావాలి రావాలి అని పట్టుబట్టారు. ఒక వారం రోజులు లేట్ అయింది. ఇది వారం రోజుల ముందే నన్ను తీసుకురావాలని అన్న ట్రై చేశారు. వారం రోజులు లేట్ అయింది. లేటుగా వారం రోజులు లేటుగా వచ్చినందుకు క్షమించమని నియోజకవర్గ ప్రజలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టారు. ఆనాడు పన్నెండు సంవత్సరాలైంది. ఆనాడంటే నిన్న మొన్న అనుకునేరు. పన్నెండు సంవత్సరాల క్రితం ఎనభై ఐదు ఎకరాలలో అసంపూర్తిగా పూర్తయిన ఈ రెండు వేల ఒక్క వంద అరవై ఇళ్లు ఏవైతే కట్టారో కొంతవరకు, ఇంకా దానికి నలభై కోట్లు ఖర్చు అవుద్దా, నలభై ఐదు కోట్లు ఖర్చు అవుద్దా, యాభై కోట్లు ఖర్చు అవుద్దా? ఆర్భాటంగా మేము శిలా ఫలకాలు వేయం. శిలా ఫలకాలు వేసి ఫోటోలకి పోజ్ ఇవ్వం. ఇందాక మా పెద్దన్న ఉత్తమన్న చెప్పినట్లు రాబోయే మూడు నాలుగు నెలల లోపే ఈ రెండు వేల ఒక్క వంద అరవై ఇళ్ళని వందకి వంద శాతం కంప్లీట్ చేసి అర్హులైన వారికి అర్హులైన వారికి స్థానిక మంత్రి గారి చేతుల మీదుగా ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవ్వబోయే హౌసింగ్ స్కీము ఇదేనని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నా. అది ఎంతనా కానీ పూర్తి షేప్ లో కంప్లీట్ చేయమని అధికారులకి ఇద్దరం కలిసి ఇప్పుడే ఆదేశించాం. యుద్ధ ప్రాతిపదికన దాన్ని కంప్లీట్. ఏ మాయ మాటలు నమ్మి ప్రజలు రెండు పర్యాయాలు ముఖ్యమంత్రి చేసిన తర్వాత గత ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఒక ఇరవై కోట్లు పాతిక కోట్లు ఖర్చు పెడితే కంప్లీట్ అయ్యే రెండు వేల ఒక్క వంద అరవై ఇళ్లని ఆ కీర్తి ఆ పేరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఎక్కడో ఎక్కడొస్తుందో అని కేవలం దురుద్దేశపూర్వకంగానే వారి ఉద్దేశం వారికి క్రెడిట్ రావద్దనే ఆ ఇళ్లని పూర్తయ్యే ఇళ్లని గాలి కుదిలేసి తీయటి మాటలు చెప్తూ ఆనాడు ఇందిరమ్మ ఇల్లు మీకు ఇస్తే ఒక గది ఇల్లు ఇచ్చారు. పెద్దక్క నీ అల్లుడు వస్తే ఏ గదిలో పడుకుంటాడా, నువ్వెక్కడ పడుకుంటావని గత ముఖ్యమంత్రి ఏదైతే మాయ మాటలు చెప్పి డబల్ బెడ్రూమ్ ఇస్తారని చెప్పి ఈ నియోజకవర్గానికి ఇచ్చిన డబల్ బెడ్లు ఎన్ని అంటే ఇందాక కలెక్టర్ గారు చెప్పిన దానికంటే కూడా తక్కువ ఉన్నాయి. కేవలం బై ఎలక్షన్స్ లో ఏదైతే ఆర్భాటంగా ఎన్నికల సభలో ఎన్నికలకు ముందు రెండు పర్యాయాలు ఆనాటి ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చిన అనేక వాగ్దానాలు చేశారు. చేసిన వాగ్దానంలో తన అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని చేశారు? ఆ లిఫ్ట్లన్నీ కూడా ఏవైతే ఆర్భాటంగా శిలా ఫలకాలు వేశారు తప్ప ఆ వేసిన శిలా ఫలకాల్లో ఏ ఒక్క ప్రాజెక్టుని ఈనాటికి పూర్తి చేయలే. ఆ ఎన్నికల సందర్భంగా వారు ఏం వాగ్దానం చేశారంటే, ఈ ఎన్నికలు అయిన మరుక్షణం మళ్ళీ ఓట్లు అడగాలి అంటే ఆ లిఫ్ట్లన్నీ కూడా కంప్లీట్ చేసి మిమ్మల్ని ఓట్లు అడుగుతారని చెప్పిన ఆ పెద్ద మనిషి టెండర్లు అయితే పిలిచారు, కమిషన్లు అయితే దండుకున్నారు, కానీ ఆ ప్రాజెక్టుల మీద శ్రద్ధ పెట్టలే.
మంత్రిగా కట్టే ఇల్లు ఒక డబ్బా ఇల్లు, బిడ్డలు సైడ్ వండుకోవాలి, కొడుకు కొడలు ఉండాలి, గొర్రెలు కట్టుకోవాలి, బర్రెలు కట్టుకోవాలి అని పెద్ద పెద్ద మాటలు పట్టిండ్రు. మరి బిడ్డలుడు ఎటు మర్చిపోయిండు, కొడుకు కోడలు మర్చిపోయిండు, గొర్రెలు బర్రెలు అని మర్చిపోయిండు. పదేళ్ల పాటు విస్మరించిండ్రు. మళ్ళీ మేము వచ్చినాం. నిజంగా మొన్న జరిగిన ఎన్నికల్లో తీర్పు ఒక చారిత్రాత్మక తీర్పు. తెలంగాణ ప్రజానీకం, తెలంగాణ ఓటర్లు, తెలంగాణ ఓటర్లు అసలు ఒక నియంతృత్వ పాలన, అవినీతి పాలన, ఒక దుర్మార్గపు పాలన, ఒక యావత్ సమాజం మాటిస్తున్నా చాలా పారదర్శకంగా వ్యవహరిస్తాము. మీకు కూడా చెప్తున్నా, ఏ విషయంలో కూడా అవినీతికి ఆస్కారం లేదు. ఎవరు కూడా మధ్యవర్తిత్వం చేయొద్దు. నేరుగా బెనిఫిషరీస్ పారదర్శకంగా అతి బీదవారు, weakest of the weak, poorest of the poor కి ఇవ్వాలనే దృఢ సంకల్పంతో మనం ముందుకు పోదామని చెప్పి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మొన్న జరిగిన ఎన్నికల్లో చాలా గ్రామాల్లో నేను తిరిగినప్పుడు ఇరిగేషన్ శాఖకు సంబంధించిన చాలా లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ సరిగ్గా పనిచేయడం లేదని, కొన్నేమో పూర్తిగా మూతపడ్డాయని, కొన్నేమో తక్కువ సమర్థతతో పనిచేస్తున్నాయని చెప్పి నాకు చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. అదేవిధంగా చెక్ డ్యామ్స్ విషయంలో నేను చీఫ్ ఇంజనీర్ రమేష్ బాబు గారు, మరి దయచేసి ఈ పెట్రోల్ తిరిగిండ్రు, ఎంత కట్టిందో ఎంత కట్టలేదో మీకు తెలుసు. కలెక్టర్ గారు మీకు ఇంకో రిక్వెస్ట్ చేస్తున్నా, ఎక్కడెక్కడైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒక స్టేజ్కి వచ్చినాయో అది పూర్తి చేయించండి. మనం అంతటా కూడా అర్హత ఉన్న బెనిఫిషరీస్కి ఇవ్వాలి. ఎక్కడన్నా ఇల్లీగల్ బెనిఫిషరీస్ అర్హత లేని వారికి ఇచ్చి ఉంటే అది ఒకసారి పరిశీలించండి. నా దగ్గర వచ్చిన కంప్లైంట్ నేను మీకు కూడా పంపిస్తాను. సరే, వాళ్ళు కట్టిందే చాలా తక్కువ ఇల్లు, దాంట్లో మళ్ళీ కమిషన్లు, వాళ్ళు తిప్పి తిప్పి పడితే పదేళ్లలో రెండు వందల నలభై ఇల్లు కట్టిండ్రు. అసలు ఒక్కొక్క ఊర్లో అంతకంటే ఎక్కువ.